హాయ్ అంకుల్, ఎలా ఉన్నారు?
బాగున్నాను బాబు, మీరెలా ఉన్నారు?
బాగానే ఉన్నాను, కానీ బాబాయ్ ఇంట్లో లేరనుకుంటే బయటికి వెళ్ళారనుకుంటా.
ఫోన్ చేశాను బాబు, వస్తున్నా అన్నారు.
ఓ చేశారా? చెప్పండి, ఏ పని మీద వచ్చారు?
బాబు పాపని ఏదో నాకున్న దాంట్లో చదివించుకుంటున్నాను. వాళ్ళ చదువులకి కాస్త డబ్బు అవసరపడిందయ్యా. ఏం చేసినా వాళ్ళ భవిష్యత్తు గురించే కదయ్యా. అందుకే ఎప్పట్లాగా ఆయన కలిసి కాస్త అప్పు తీసుకుందామని వచ్చానయ్యా.
ప్రస్తుతానికి అర్జెంట్ అనుకుంటేనే తీసుకోండి, తర్వాత నేను చెప్పినట్టు చేయండి. ఇంకా మీకు అప్పు తీసుకునే పని ఉండదు.
ఏంటి బాబు అది?
janasena కోటేయండి.
వేస్తే
1వ తరగతి నుంచి PG వరకు అందరికీ పైసా ఖర్చు లేకుండా ఉచిత విద్య, దూర ప్రయాణాలు చేసి వచ్చే విద్యార్థుల కోసం ఉచిత బస్ పాసులు, చిన్నప్పటి నుండి కులం ముద్రపడకుండా అన్ని కులాల వారికి ఒక్కటే హాస్టల్, వాళ్ళ కుటుంబాల పేర్లు పెట్టకపోతే ఎక్కడ ప్రజలు మర్చిపోతారో అన్న భయం కూడా లేకుండా చాలామందికి తెలియని అన్నపూర్ణమ్మ డొక్కా సీతమ్మ గారి పేరుతో విద్యార్థులకు క్యాంటీన్లు పెట్టి ఉచిత భోజనం, అన్ని కులాల వారికి అన్ని పోటీ పరీక్షలకి ఏడాదికి ఒక్కటే ఫీజు, పిల్లల చదువులు పూర్తయ్యాక నిరుద్యోగం అనే బాధలు లేకుండా కొత్త ఉద్యోగాలు కల్పించటం. ఇన్నుండగా ఇంకా మీ పిల్లల చదువుల కోసం అప్పులు చేయడం అవసరమా చెప్పండి? ఒకసారి ఆలోచించుకోండి. ఇన్నుండగా ఇంకా మీ పిల్లల చదువుల కోసం అప్పులు చేయడం అవసరమా చెప్పండి?
బాబు, నా ఓటు, నా ఇంటి ఆవిడ ఓటు రెండూ జనసేనకేనయ్యా.
This video is presented by pawanmania.com. For more updates, do subscribe my channel.